పాశ్చాత్య నాటకకర్తలు జీవిత రేఖా చిత్రణలు. క్లిఫర్డ్ ఓడిట్స్ జీవిత రేఖా చిత్రణ. అందరికీ వందనాలు. మన తెలుగులో రంగస్థల కళలకు సంబంధిత గ్రంథాలు లేవని ఆవేదనతో మాతృభాషకు సేవ చేయాలని ఆశయంతో నటన, దర్శకత్వం, రచన, మేకప్, లైటింగ్, సెట్టింగ్ మొదలగు అనేక అంశాల మీద లక్షణ గ్రంథాలు రాశాను. నేను అమెరికా పర్యటించినప్పుడు అక్కడి నాటకరంగం మీద అధ్యయనం చేసి వారి రిహార్సల్స్, వారి ఆడిషన్స్, వారి ప్రదర్శనలు చూశాను. అక్కడి నుంచి నూట యాభై ఆంగ్ల గ్రంథాలు కొని తెచ్చుకున్నాను. వాటిని చదివి మనకు కావలసిన రీతిలో తెలుగులో నూట ఎనిమిది పుస్తకాలు రచించి ప్రచురించాను. అందులో ఒకటి ఈ గ్రంథం, క్లిఫర్డ్ ఓడిట్స్ జీవిత రేఖా చిత్రణ. క్లిఫర్డ్ ఓడిట్స్ అమెరికన్ నాటక రచయితగా ఖ్యాతి గడించిన గొప్ప రచయిత. అమెరికా దేశం గర్వించదగ్గ రచయిత. పంతొమ్మిది వందల ముప్పయో సంవత్సరం కాలంలో సాంఘికంగా ప్రతిఘటించే నాటక రంగాన్ని అభివృద్ధి చేశాడు. క్లిఫోర్డ్ ఓడిట్స్ అమెరికాలోని ఫిలడెల్ఫియాలో పంతొమ్మిది వందల ఐదో సంవత్సరంలో జన్మించాడు. న్యూయార్క్లో పెరిగాడు. కవిత్వం రాయడానికి అలవాటు పడ్డాడు. హై స్కూల్ నుంచి గ్రాడ్యుయేషన్ పొందిన తర్వాత నటుడిగా అయ్యాడు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరంలో నాటక సంస్థల సమూహం గ్రూప్ థియేటర్లో చేరాడు. నాటక రంగానికి అంకితమయ్యాడు. చాలా కృషి చేశాడు. సాంఘిక వాస్తవిక కథలు, కవితలు, సోషల్ రియాలిటీస్, సామూహిక నటన, ఎన్సెంబుల్ యాక్టింగ్ కోసం స్టానిస్లవిస్కీ మరియు మాస్కో ఆర్ట్ థియేటర్ నటనా పద్ధతిలో అభివృద్ధికి పాటుపడ్డాడు. నాటకరంగం నిరాశగా ఉన్నప్పుడు వామపక్ష భావాలతో వెయిటింగ్ ఫర్ లెఫ్టీ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో కార్మికుల సమ్మెబాట పట్టడం మీద తీవ్రవాద సంభాషణల ధోరణిలో కార్మిక నాయకుల సభా దృశ్యాలతో క్లిఫర్డ్ ఓడిట్స్ రాశాడు. ఈ పెద్ద ఏకాంకిక ప్రపంచవ్యాప్తంగా దృష్టిని ఆకర్షించింది. బ్రాడ్వే ప్రదర్శన కోసం అనేక దృశ్యాలతోనూ ఒకే నటుడన ఏకపాత్ర నాటకం till the day I die పంతొమ్మిది వందల ముప్పై ఐదు సంవత్సరం వరకు, నాజీలకు ప్రతికూలంగా జర్మనీలో అండర్ గ్రౌండ్లో ఉన్న కథాంశంతో రాశాడు. అతనికి వచ్చిన ఆదరణతో పూర్తి నిడివి నాటకం అవేక్ అండ్ సింజ్ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో రచించాడు. జాయిష్ కుటుంబాల ఆర్థిక ఇబ్బందులు, తిరుగుబాట్ల గురించి రాసింది. అమెరికా ఆధునిక నాటకర్తగా క్లిఫర్డ్ ఓడిట్స్ గుర్తింపు పొందాడు. ప్యారడైజ్ లాస్ట్ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో మధ్యతరగతి కుటుంబాల్లో దివాళా తీసిన పరిస్థితులను ఎత్తి చూపుతూ రాసిన రచన ఇది. గోల్డెన్ బాయ్ పంతొమ్మిది వందల ముప్పై ఏడు ఇటాలియన్ యూత్ ఆర్థిక ఇబ్బందులతో అధోగతికి దిగజారుచున్న వైనంతో రాశాడు. రచయిత గొప్పతనం పంతొమ్మిది వందల ముప్పై ఏడు తర్వాత కాస్త తగ్గటం మొదలైంది. రాకెట్ టు the moon పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది అద్భుతమైన పాత్ర చిత్రణతో రాసిన అపజయం పాలైంది. Night Music, Clash by Night, the the Flowering Peach మొదలైన నాటకాలు కూడా రాశాడు. గమనిక: నిరీక్షణ నాటకం ఏప్రిల్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఏయులో రంగస్థల శాఖ ప్రదర్శించినప్పుడు నేను యాక్టింగ్ విద్యార్థి కావటం వల్ల ప్రధాన పాత్ర శ్యామ్గా నట శిక్షణ పొందాను. రెండు రోజుల ముందు జ్వరం పొంగుతో అస్వస్థతగా ఉన్నందున ప్రదర్శనలో పాల్గొలేకపోయాను. శ్రీ అత్తిలి కృష్ణారావు దర్శకులు రెండు రోజుల్లో పాత్ర వేశారు. శ్రీ మంత్రి శ్రీనివాసరావు గారి పర్యవేక్షణలో ప్రదర్శన జరిగింది. సూచన: Clifford Odets Waiting for Lefty నాటకాన్ని శ్రీ జోషిబాబు నిరీక్షణగా అనుసరణ చేశారు. ఏయులో ఆయన ఎంఏ చదువుతున్న రోజుల్లో అప్పటి రంగస్థల శాఖాధిపతి శ్రీ మంత్రి శ్రీనివాసరావు గారి పరిచయంతో ఆయన సలహా మేరకు అనువాదం చేశారు. శ్రీ జోషిబాబు కూడా నాకు తెలుసును. స్వీయం జోషిబాబు రచించిన నిరీక్షణ సైక్లోస్టైల్డ్ కాపీ నా దగ్గర ఉంది. నమస్తే. కొత్తపల్లి బంగారరాజు.